చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, మన దేవుడు ఎవరు అని మనం చూస్తే కీర్తనకారుడు అంటాడు, కుంగిన వారిని, చెప్పండి, కుంగిన వారిని లేవనెత్తు దేవుడు. Praise the Lord. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఒకవేళ నీ జీవితంలో అన్నీ కోల్పోయి సమాధానము లేక, నెమ్మది లేక, తృప్తి చెందలేక, నిరాశతో కన్నీళ్ళ మధ్యతో నువ్వు ఇక్కడికి వచ్చావేమో, దేవుడు అంటున్నాడు, ప్రభైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను కుంగిన వారిని నేను లేవనెత్తువాడను అంటాడు. చెప్పండి, దేవుడు ఎవరంటే కుటుంబ సమస్యలతో కుంగిపోయిన వారు, వ్యాపార విషయంలో విజయం పొందలేక, ఆత్మీయ జీవితంలో ఎదగలేక వెనకబడిపోయి ఎన్ని ప్రయత్నాలు చేసినా కష్టార్జితం దక్కకపోవటం వలన ఒకవేళ మీ జీవితంలో మీరు ఒకవేళ కుంగి ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించు, నా దేవుడు నిన్ను తప్పనిసరిగా లేవనెత్తుతాడు. Praise the Lord, hallelujah. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు.